విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. సిగ్గు సిగ్గు, తెలంగాణ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయని ముఖ్యమంత్రి. సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, తెలంగాణ ప్రభుత్వ విద్యార్థులను మోసం చేస్తున్నటువంటి నిరంకుశ వైఖరి.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
తెలంగాణ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. విడుదల మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విడుదల చేయాలి పెండింగ్ ఫీజు రియంబర్స్ బకాయిలను.
స్లోగన్.
రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ విద్యార్థి లోకంపై చేస్తున్నటువంటి తీవ్ర నిర్లక్ష్యపూరిత, మోసపూరిత వైఖరి ఏదైతే రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా ఉన్నదో, దానిపైన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మరో పోరాటానికి సిద్ధపడుతూ ఇవాళ రియంబర్స్మెంట్ విడుదలయ్యేంత వరకు కూడా ప్రత్యక్ష పోరాటానికి దిగుతూ ఇవాళ మేము ముందుకు రావడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 20 లక్షల మంది విద్యార్థులకు ఇవాళ ప్రభుత్వ గాని, ప్రైవేటు గాని, యూనివర్సిటీలలో గాని, ఇంటర్మీడియట్ నుండి మొదలు పెడితే హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ఉన్నత చదువుల వరకు ఏ కోర్సుకు సంబంధించి కూడా ఇవాళ రియంబర్స్మెంట్ లేకపోవట చేత పేద వర్గాల విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఇవాళ విద్యకు దూరమయ్యే పరిస్థితి ఈ రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రభుత్వంలో నెలకొన్నది. కాబట్టి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ గా తక్షణమే 10,000 కోట్ల రూపాయలు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ తెలంగాణ విద్యార్థులకు ఇవ్వాలనో అది తక్షణమే విడుదల చేయాలని ఎంఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. రియంబర్స్మెంట్ ఇవ్వకపోవట చేత ఇవాళ ప్రైవేటు యాజమాన్యాలు అన్నీ కూడా ఇవాళ నిరవధిక బంద్కు పిలుపునిచ్చే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నది. ఇవాళ ప్రభుత్వ గాని, ప్రైవేటు గాని, యూనివర్సిటీలు గాని అసలు రియంబర్స్మెంట్ లేకపోవట చేత పేద విద్యార్థులు ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఇవాళ విద్యను ఎట్లా అభ్యసిస్తారు? అసలు ఒక ప్రాథమిక అయినటువంటి విద్యను అందించే కాడ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యపూరిత వైఖరిని ఇవాళ కూడగట్టుకున్నది. ఒక పక్క బడ్జెటే లేదంటూ, డబ్బులు లేవంటూ మూసి ప్రక్షాళన కోసం లక్షల రూపాయలు కేటాయిస్తున్నటువంటి ప్రభుత్వము మరి విద్యార్థులకు విద్యను అందించే రియంబర్స్మెంట్ విషయంలో ఎందుకింత నిర్లక్ష్య మోసపూరిత వైఖరిని ప్రకటించింది? ఎందుకింత నిర్లక్ష్యపూరిత వైఖరిని అవలంబిస్తుంది? కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని, ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వంతో ఇవాళ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఎస్ఎఫ్ తాడో పేడో తేల్చుకోబోతుంది. ప్రత్యక్ష పోరాటానికి సిద్ధపడతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉన్నదో, ఆ గ్రూప్ 1 నోటిఫికేషన్ లో అడుగడుగున ప్రిలిమ్స్ కాంచెలు మొదలు పెడితే ఇవాళ మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగినంత వరకు కూడా అడుగడుగున అందులో అవకతవకలను నెలకొంటూ కోట్ల రూపాయలకు పడగనెత్తుతూ అమ్ముకుంటూ ఇవాళ పేద విద్యార్థులు నిరుద్యోగుల జీవితాలతోటి ఇవాళ తెలంగాణ నిరుద్యోగ లోకంతో ఆడుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వము. కాబట్టి తక్షణమే గ్రూప్ 1 నూతన నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా ఇవాళ మందకృష్ణ మాదిగ గారి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇవాళ మెయిన్స్ మాత్రమే కండక్ట్ చేయడం కాదు, గ్రూప్ 1 నూతన నోటిఫికేషన్ రీనోటిఫికేషన్ చేయాలని చెప్పి ఎంఎస్ఎఫ్ గా పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ సాంఘిక సంక్షేమ హాస్టల్లే గాని, బీసీ గాని, ఎస్టీ గాని, మైనార్టీ హాస్టల్లో తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇవాళ 100 మంది విద్యార్థులు ఉండే కాడ విద్యార్థుల సంఖ్య పెరగడంతో 400 మందిని, 500 మంది విద్యార్థులను కుక్కుతా ఉన్నారు. ఇవాళ 90%కు పైగా హాస్టల్స్ అన్ని కూడా అద్దె భవనాలే. ఇవాళ యజమానులకు రెంటు కట్టలేని పరిస్థితుల్లో, అదేవిధంగా అక్కడ ప్రైమరీ వసతులు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు విద్యార్థులు, సంక్షేమ హాస్టళ్ల విద్యార్థులు. ఇవాళ విద్యారంగానికి సంబంధించినటువంటి అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థుల పరిస్థితి. ఇవాళ జూన్ 12న స్టార్ట్ అయితే అకాడమిక్ ఇయర్ ఇవాళ సెప్టెంబర్ 15వ తారీఖు వచ్చినాము. ఇంతవరకు కూడా రియంబర్స్మెంట్ గాని, సంక్షేమ హాస్టళ్ల పరిస్థితి గాని, ఏ విద్యా రంగానికి, నిరుద్యోగ రంగానికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పెండింగ్ పెడుతుంది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము. కాబట్టి తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, దానికి ఎంఎస్ఎఫ్ గా అతి త్వరలో ఈ 2-3 రోజులలోనే రాష్ట్ర కమిటీ కార్యవర్గ సమావేశం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ప్రత్యక్ష పోరాటానికి సిద్ధపడుతూ అందులో మా భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తాము. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇవాళ బడుగు బలహీన వర్గాల విద్యార్థుల పక్షాన ఒక మరో
హయ్యర్ ఎడ్యుకేషన్ కావచ్చు, టెక్నికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, చాలా గైడ్ లైన్స్ ఉన్నాయి. విద్యార్థులని స్కాలర్షిప్ రాలేదనే పేరుతో, స్కాలర్షిప్ హోల్డర్స్ గురించే మాట్లాడుతున్నాను నేను, స్కాలర్షిప్ రాలేదనే పేరుతో వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికెట్లు ఆపడానికి వీలు లేదని చాలా ఆదేశాలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నీ మాటని టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ దేవసేన గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా యోగిత రాణా గారు ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఆదేశాలు ఉస్మానియా యూనివర్సిటీలో అమలు చేయట్లేరు. మీరు దీన్ని తీసుకోండి, మీరు దీన్ని సుమోటోగా తీసుకోండి, అధికారులు ఎవరో సర్క్యులర్ జారీ వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఎందుకు ఈ ఆదేశాలు? మీరేమో సర్టిఫికెట్లు ఆపొద్దని చెప్తుంటే ఈ విద్యార్థి ఆదిత్య అనే విద్యార్థి సికింద్రాబాద్ పీజీ కాలేజీలో మొన్ననే డిగ్రీ అయిపోయింది ఈపీపీ. అతనికి 6,000 డ్యూ ఉందని ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వట్లేరు. ఫస్ట్ ఇయర్ స్కాలర్షిప్ వచ్చింది, సెకండ్ ఇయర్ స్కాలర్షిప్ వచ్చింది, ఫైనల్ ఇయర్ కొంత పెండింగ్ ఉంది, అది గవర్నమెంట్ రిలీజ్ చేయాలి. దీన్ని ఇబ్బంది పెడుతూ అరాచకం సృష్టిస్తూ బాగా టార్గెట్ చేసి పేద విద్యార్థుల్ని ఉన్నత విద్య అభ్యసించకుండా ఆర్ట్స్ కాలేజ్ మెట్లు ఎక్కితే మీరు ఫీజు రెన్యువల్ చేసి మీరు ఫీజు ట్యూషన్ ఫీజు కట్టే మీరు రావాలంటారు. ఇది ప్రైవేట్ యూనివర్సిటీ కాదు, ఇది ప్రభుత్వ యూనివర్సిటీ. ఇది ప్రైవేట్ యూనివర్సిటీ కాదు, ఇది ప్రభుత్వ యూనివర్సిటీ. అందరూ అందరూ మన కన్వీనర్ కోటాలో వచ్చారు. కన్వీనర్ కోటాల ర్యాంకులు సాధించి ఇక్కడ అడ్మిషన్లు పొందిరు. మేనేజ్మెంట్ కోటా బాధితులు ఎవరు లేరు కాబట్టి యూనివర్సిటీలో ఉన్నటువంటి రిజిస్టర్ ఆదేశాలని ప్రిన్సిపాల్స్ బేఖాతరు చేస్తారు, పట్టించుకోవట్లేరు. ఈరోజు ప్రిన్సిపాల్స్ కూడా మీరు అరాచకంగా ప్రవర్తిస్తామంటే ఈడ మరో నేపాల్ జరుగుతుంది, ఈడ మరో నేపాల్ అవుతుంది. పేద విద్యార్థుల్ని, మొదటి తరం విద్యార్థుల్ని మీరు ఇట్లనే హింసిస్తే మాత్రం మరో నేపాల్ సంఘటన అవుతుంది. విద్యార్థులు మీ అరాచకాలను, మీరు పెడుతున్న ఇబ్బందులను, మీ యొక్క మీరు అణిచివేసే ధోరణి చూసి విద్యార్థులు అడుగుల బడ బట్టే ఉంది మీ వల్ల. కాబట్టి ఖచ్చితంగా మీ తీరు మార్చుకోండి. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు ప్రిన్సిపల్స్ చాలా ఇబ్బంది పెడుతున్నారు, టీసీలు ఇవ్వట్లేరు. మీకు ఉదాహరణ చెప్పిన ఆదిత్య అనే విద్యార్థికి టీసీ ఇయ్యలే. అదేవిధంగా ఇగో Nizam college student, final year విద్యార్థి, బీఎస్సీ చదివిండు, అతని పేరు వచ్చేసి హర్ష. ఇక్కడ ఏవి రాజశేఖర్ అనే ప్రిన్సిపాల్ ఈ విద్యార్థిని ఏదో ఒక ప్రొటెస్ట్ జరిగితే హాస్టల్ బాగాలేదు, లేకపోతే మాకు ఫెసిలిటీస్ లేవని అంటే టార్గెట్ చేసి ఫాల్స్ ఎలిగేషన్ చేసి అతను టీసీ ఇస్తాను బెదిరిస్తే ఇప్పటి వరకు యూనివర్సిటీ అధికారులు, రిజిస్ట్రార్ కావచ్చు, స్టూడెంట్ డీన్ కావచ్చు, వీసీ కూడా ఎవరు స్పందించట్లేరు. ఇష్టం ఉన్నట్టే వాళ్ళ ఇష్టమే ఇష్టం. ఇక వాళ్ళు సామంత రాజులు అయిపోయారు. ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రిన్సిపాల్స్ సామంత రాజులు అయిపోయారు. మీకు ఒక విషయం తీసుకొస్తున్నా మీ దృష్టికి. ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి, విద్యార్థుల టీసీ లాపొద్దు, ఒరిజినల్ సర్టిఫికేట్ లాపొద్దని. ఈరోజు సిపిజెట్కు సంబంధించి పీజీ చదువుకోవాలనుకునే విద్యార్థులకు ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ కావాలంటే సిపిజెడ్ వెబ్సైట్లో ఈ రోజే లాస్ట్ డేట్ ఉంది. ఒరిజినల్ సర్టిఫికేట్లన్నీ అప్లోడ్ చేయాలి. మరి ఎట్లా అప్లోడ్ చేస్తారు? రిజిస్టర్ ఆదేశాలు పాటించరు, అర్థమైందా? గవర్నమెంట్ ఆదేశాలు సర్టిఫికేట్ లేకపోతే అవి పాటించట్లేరు. సిపిజెడ్ సంబంధించి పాండురంగారెడ్డి గారు డైరెక్టర్గా ఉన్న సిపిజెడ్ కూడా మరి సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలి. ఎట్లా అప్లోడ్ చేయాలి? మీరు ఇవ్వకపోతే, మీరు ఇంత ఇబ్బంది పెడుతుంటే, మీరు ప్రైవేట్ యాజమాన్యాలు అయిపోయి.